Hi friends, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మేము లంచ్ బ్రేక్లో రోజు బాక్సెస్లోనే ఏం తింటాం లేని మా స్కూల్ క్యాంపస్లోనే టేక్ చెట్లు ఉన్నాయన్నమాట. సో అందులో నుంచి లీవ్స్ తెంపుకొచ్చుకున్నాము, తిందాము, ట్రై చేద్దాం ఇవాళ అని. సో ఆ ఫీలింగ్ అయితే చాలా ఆసంగా ఉందండి. అంటే న్యాచురల్గా లీవ్స్ మీద తినడం అనేది చాలా చాలా మంచిగా అనిపించింది. సో భోజనం చేస్తూ ఒక కథ చెప్పుకుందాం ఈరోజు, ఓకేనా? కథ పేరు ఎలా బ్రతకాలి. ఏంటి అంటే మనం మామూలుగా బ్రతకడానికి తింటూ ఉంటాం కదా. సో ఈ కథ, ఒక కొండ మీద మూడు చెట్లు ఉండేటివి. ఆ మూడింటికి వేరు వేరు లక్ష్యాలు ఉన్నాయన్నమాట. అయితే ఇళ్ళలో కుర్చీలుగా బల్లలుగా మారి అందరికీ సేవ చేయాలి అని ఒక చెట్టు, ఇంకో చెట్టు పడవలాగా తయారై సముద్రం మీద అలా విహరిస్తూ ఉండాలని, మూడో చెట్టుకు మాత్రం తను తనలాగే చెట్టులాగే కలకాలం ఉండిపోవాలి, అందరికీ ఉపయోగపడాలి అని మూడో చెట్టు అనుకుంది. ఒకసారి ఏమైందంటే పెద్ద తుఫాన్ వచ్చిందనమాట. తుఫాన్ వస్తే రెండు చెట్లు నేల కూలిపోయాయి. మూడో చెట్టు అలాగే నిలబడి ఉంది. అటుగా వచ్చిన గుడ్లగూబ, మీరు మీ మీ జీవితాల నుంచి ఏం నేర్చుకున్నారు అని చెట్లను అడిగింది. కూలిపోయిన రెండు చెట్లు ఎంత ప్రయత్నించినా మేము ఆ తుఫాను ఎదుర్కోలేకపోయాము అని చెప్పి తమ సంకల్పం నెరవేర్చుకోలేకపోయినందుకు బాధపడ్డాయి. మూడో చెట్టు మాత్రం గాలి ఎటు వీస్తే అటు తలను ఊపుతూ ఉన్నాను నేను, దాంతో ఆ గాలి నన్నేమీ చేయలేకపోయింది. ఆ తుఫాన్ను తట్టుకొని నేను నిలబడడం వల్ల నా సంకల్పం, అంటే నేను గట్టిగా నిర్ణయించుకున్నాను కదా చెట్టులాగే ఉండిపోవాలి నేను అని, సో అలాగా నేను ఉండగలిగాను అని చెప్పింది ఆ చెట్టు. అలాగే మనం కూడా సానుకూల ధోరణి అలవర్చుకుని పరిస్థితులకు తగ్గట్టు ఒదిగి ఉండడం ఎలాగో నేర్చుకోవాలి. తుఫాన్ వస్తుందేమో అని భయపడుతూ దానికోసం వెయిట్ చేస్తూ గడపడం జీవితం కాదు కదా. వర్షంలో తడుస్తూ కూడా ఎలా ఆనందించాలో నేర్చుకోవటమే జీవితం. జీవితం పడిపోకుండా బతకటం గొప్ప కాదు, పడినా సరే మళ్ళీ లేచి నిలదొక్కుని ఉండటం అనేది చాలా గొప్ప విషయం. బతకడమే లక్ష్యం అయినప్పుడు ఎలా బతికితే ఏంటి అనిపిస్తుంది చాలామందికి. అందుకే నీతి నియమాలు పక్కకు పెట్టేసి ఎలాగోలా బతికేసి చివరికి చిక్కుల్లో పడిపోతూ ఉంటారు. అలా బతికితే మనకు జంతువుకు తేడా ఏంటి చెప్పండి? ఇలాంటి విషయాలు ఎన్నిసార్లు అని చెప్తాం చెప్పండి అనిపిస్తుంది. కానీ 1000 సార్లు చెప్పినా సరే 1001సారి కూడా చెప్పాల్సిందే అంటారు అబ్దుల్ కలాం గారు. మంచి మనిషిగా తయారవటానికి ఎన్నిసార్లు చెప్పుకుంటేనేం కదా. ఇది అండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి please. Like, share, subscribe my channel. Thank you for watching.